ప్రవాహంగా ఉన్నా అది యెరికో అంత ఎత్తైందైనా ఆయన పడగొట్టబోతున్నాడు. ఆయనే పడగొట్టబోతున్నాడు. ఆయన సరళం చేయబోతున్నాడు. ఎదురవుతున్న ఎగిరెగిరి పడుతున్న ప్రతి పొంగును ఆయన అణిచివేయబోతున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. Praise the Lord, praise the Lord. Hallelujah. స్తుతి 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 స్తుతి. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము, మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, రక్తము, యేసు రక్తము, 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 యేసు అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము యేసు రక్తము స్తుతి మన యేసయ్యా రక్తము మన సాక్షిని స్తుతి చేయును మన యేసయ్యా రక్తము.
సాక్షిని బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో
చెమట రక్తముగా మారెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు
రవి అమూల్యమైన
రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు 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 రక్తము, రక్తము.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. స్తుతి, యేసుక్రీస్తు రక్తం నీకు జయం, జయమిచ్చేది. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి ప్రభుకి స్తుతి చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తోత్రం,
స్తుతి చెల్లిద్దాం. స్వరాలెత్తి గట్టిగా
స్తోత్రం, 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 స్తోత్రం.
చెప్పండి, స్తోత్రం చెప్పండి. ప్రతి ఒక్కరు నిండు మనస్సుతో
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రమయ్యా.
భయపడకు, కలవరపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు.
ఆమేన్.
ప్రభు నీకు తోడై ఉన్నాడు. ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను బలపరుస్తున్నాడు. హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి. ఓ నీ కన్నీళ్లు తుడవబడే రోజు ఈ రోజు.
హల్లెలూయా.
ముందెన్నడూ చూడనటువంటి గొప్ప అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చూడబోతున్నా, అనుభవించబోతున్నా.
ఆమేన్.
ప్రభు చేయబోతున్నాడు అలాగా.
హల్లెలూయా. ఆమేన్.
Praise the Hallelujah, hallelujah. అలాగే కన్నులు మూయి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఇరవై ఒక్క రోజు ముగింపు కూడిక. ఇలాంటి సమయం మరలా నీకు ఉండకపోవచ్చు. ఇలాంటి శ్రేష్టమైనటువంటి ముగింపు, ఇలాంటి శ్రేష్టమైన ఆశీర్వాదకరమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క ఉపవాస ప్రార్థన ముగింపు ఒకవేళ నీకు చాలా రోజుల వరకు ఉండకపోవచ్చు. చెప్పవలసినవన్నీ ఇప్పుడే చెప్పి, ప్రభుతో మాట్లాడవలసినవన్నీ ఇప్పుడే మాట్లాడి, ఒక అద్భుతమైన విశ్వాసంతో నింపబడి దేవుని సన్నిధిలో నడిపించబడతా. ప్రేమగల తండ్రి ప్రభువా, మీకు స్తోత్రం. మధ్యాహ్న కాల సమయంలో ఈ ఉపవాస ప్రార్థనల ముగింపు సభలో పాలు పొందిన మీ బిడ్డలందరితో మీరు వాగ్దానము చేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని, నేను మీకు తోడై ఉన్నానని సెలవిచ్చిన ఆ మాట యెహోషువతో మాట్లాడి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించినట్లుగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని బలపరచండి, ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. వారి విశ్వాస జీవితంలో గమ్యస్థానానికి చేరేంత వరకు, పరలోక దేశంలో అడుగు పెట్టేంత వరకు విడువక ఎడబాయక మీ సన్నిధిలో నడిపించబడుతూ మీ బిడ్డలు జీవించడానికి సహాయం చేయండి. కలవరాలు తొలగించండి, నెమ్మదిని కలుగు చేయండి. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి ధైర్యముతో ముందుకు నడవడానికి సహాయం చేయండి. చేరి వచ్చిన వారిని దీవించండి, పరిచర్యను ఆశీర్వదించండి, సరిహద్దులు విశాలపరచండి. ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలో ఏ ఏ విషయాల కొరకు వేడుకున్నారో, మిమ్మల్ని అడిగారో, మిమ్మల్ని ప్రార్థించారో, మొర్రపెట్టారో తండ్రి మీరు అత్యధికముగా అనుగ్రహించి కావలసినవన్నీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా ముందుంచబడిన కార్యాలన్నీ సఫలపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen, amen. Praise the Lord. Hallelujah. కూర్చోండి. మరి అన్నప్రసన్న కార్యక్రమం ఉంది. ఆ చిన్న కార్యక్రమం అయిన తర్వాత మరి పాస్టర్ గారు మీకు చెప్పవలసిన విషయాలు తెలియజేస్తారు.
తీసుకొని రండి బాయ్ బాయ్, తీసుకొని రండి, ఇద్దరిని తీసుకొని రండి, త్వర త్వరగా రావాలి, త్వరగా రావాలి. అమ్మాయి నువ్వు కూడా పోయి ఇది దగ్గర తీసుకురా, తీసుకుని పోయి తీసుకొచ్చారా? తీసుకురా, త్వర త్వర. ఏడుస్తున్నారు, ఏడుస్తుందా? ఓకే,
ఓకేనా?
ఓకేనా?
రైట్. ప్రేమగల తండ్రి ప్రభువా, మీకు స్తోత్రాలు. మీ బిడ్డలను ప్రేమించి చూస్తా చూస్తా.
ఓకే.
ఓకే
ఓకే అండి. చూడండి. కొంచెం స్పూన్ దగ్గర పెట్టరా? ఓకే. చూడండి ఒకసారి. ఒకసారి
ఓకే
చూడండి ఒకసారి. ఓకే
ఓకే, వాటర్ వస్తుంది. ఇట్లా పాపం కూడా రమ్మను. చూడమ్మా,
సార్, ఒకసారి. ఓకే సార్, ఒకసారి. ఓకే అండి.
ఓకే అంటే పట్టుకుంటావా? తాగేస్తావా? తర్వాత వదిలే. దా దా. అది
మీరు తక్కువ చెప్పండి.
బాటిల్స్ తీసేయండి అక్కడ.
చాలా చూడండి సార్ ఒకసారి. స్మైల్ ఒకసారి.
ఓకే అండి.
ఓకేనా? తాత నాయనమ్మ రండి రండి. వాళ్ళు మెట్టనే ఏ ఏంట్రా మరి వాళ్ళ తాతనే నాయనమ్మని పెట్టనేమేంట్రా? తీసుకురా.
సరే పర్లేదు నాన్న, ఏం కాదు.
ఒకటే ఫోటో
అదే అదే ఎడబా చూడే ఫోటో తీయలే
ఆ! ఓకే.
చూడు ఇటు దగ్గర అమ్మాయి కూడా రమ్మను.
ఆ!
అమ్మాయి ఇది
ఆ! మీరు ఒకటి దిగండి తర్వాత ఓకే.
సరే సరే
దగ్గర ఉండండి మీరు. ఓకే. చూడండి. ఆ పాప షర్టు కింద కొద్దిగా దిగండి. ఆ డ్రెస్ కిందకి ఆ! అదంతే.
సరిగుందా? ఓకే ఓకే వద్దు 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 చూడు అదిగో అదిగో.
ఆ! ఓకే. ఆ!
మాట్లాడుతున్నాం తాతనే
ఓకే.
బరువు
ఆ!
ఓకే ఓకే తీసుకో, ఇదిగో తీసుకోండి.
బరువు
ఇదే తీసురా.
నిలబడు నిలబడు.
హ్మ్.
Okay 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 praise the Lord.
హ్మ్.
బాబు చూడు చూడు నాన్న చూడు.
ఆ! ఓకే. దగ్గరకుండు. ఓకే. ఓకే.
రైట్, ఓకేనా? ఏడు సేవకులందరూ పెట్టుకుని ఫోటో దిగండి అక్క.
రండి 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 సేవకులు, అటు రండి అన్న మీరు. అటు ఇటు ఇటు కొంతమంది అటు కొంతమంది వెళ్ళి రాను.
హలో. ఆ! రా. హ్మ్. స్టార్ట్ అవ్వలేదు.
ఓకే
ఓకే అండి. చూడండి ఒకసారి.
దేవ పాస్టర్ దేవ పాస్టర్ చివరి ప్రార్థన చేయమను.
ఓకే అన్న, చిన్న గ్రీటింగ్ చెప్పి
మీకు చెప్పండి.
తీసుకు వీక్గా ఉంది. Praise the lord. ఒకసారి సంతోషంగా ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మంచిది. ముగింపులోకి వచ్చేసాము. జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ఈ ముగింపు సభను ముగించుకోబోతా ఉన్నాము. దేవుని మహాకృపను బట్టి ఈ ప్రాంతాలలో మొదటిగా మా స్థానిక సంఘము తిమ్మాపురము, అదే విధముగా రెండవ బ్రాంచి సంఘం నూజెండ్ల. ఈ విధముగా ఈ రెండు చోట్ల ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా చక్కగా మరి ఇరవై ఒక్క రోజుల మనోహరమైన ఉపవాస ప్రార్థనలు ఇట్లా ప్రార్థన చేస్తా ఉన్నాం, ప్రార్థన చేశాము. ప్రభు చక్కగా ఈ ఇరవై ఒక్క రోజులు దేవుడు మమ్మలను ప్రార్థనలో బలపరిచాడు. దేవుడు ఈరోజు చక్కగా మనతో మాట్లాడాడు. ఆ మాటలను బట్టి రెండు చేతులు ఎత్తి ఒకసారి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మరి గమనించండి, ఈ పరిచర్యలు ఈ విధముగా ఇట్లా కొనసాగటానికి మొదటిగా ఆ, దేవుడు తోడుగా ఉన్నాడు. తర్వాత రెండవదిగా మరి ఆత్మీయ తండ్రి లాంటి.